మన దేశ ద్రోహులుగా సృష్టించాలని, గంజాయి దొంగలుగా పెట్టాలని చెప్పని ఈ టెంట్ ఈ 1579 రోజులుగా ఈ దీక్షా శిబిరం నడుస్తుంటే దీన్ని తొలగించాలని చెప్పని, దీంట్లో నిరాదీక్ష చేయొద్దని చెప్పని అనే హక్కు ఎవరికీ లేదు. ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా నిరసన తెలియజేసేటటువంటి హక్కు మనకుంది. ఈ హక్కు కాదని కేసులు పెడతాం, బైండ్ చేస్తామని అంటే మాత్రం మేము దడిసే ప్రసక్తి లేదు. మీరు ఎన్ని కేసులు పెడితే బంతిని ఎంత గట్టిగా కింద కొడితే ఎంత పైకి లేస్తుందో, అదే విధంగా మీరు కేసులని పెట్టడం వల్ల దీనివల్ల ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పట్టణ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ఈ రోజు మనకు మద్దతుగా పెద్ద ఎత్తున అక్రమంగా కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం అన్యాయం. వీళ్ళందరినీ పనిలో పెట్టుకోండి, లేకపోతే పోరాటాన్ని మేము ఉధృతం చేస్తామని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం అంతా కూడా మనకు మద్దతుగా నిలిచారు. వాళ్ళందరికీ కూడా మనందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చివరిగా ఒకే ఒక అంశాన్ని నేను చెప్పదలుచుకున్నాను. అణిచి వేయటం ద్వారా ఉద్యమాలను ఆపుతామని అనుకుంటే మాత్రం ఇదే సాధ్యపడని పని. సమస్యని సామరస్యంగా పరిష్కరించండి, చర్చించండి. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అన్ని అబద్ధాలు చెప్తా ఉంది. 450 మందికి పాసులు ఇచ్చి పర్మనెంట్ కార్మికులు తిరుగుతున్నారని, చాలా మంది పని చేయకుండా తిరుగుతున్నారని. మీరు చర్చకు రండి, బహిరంగంగా చర్చిద్దాం. మీ చర్చల్లో మేము ఖచ్చితంగా వాస్తవాలయ్యో మరి ఒక పక్క తీసేస్తా, కొత్త వాళ్ళని ఎలా పెట్టారు చెప్పండి. ఈడేం చెప్తున్నారు? పని లేదు, పని తక్కువ ఉంది, లేదా పని చేయకుండా చాలా మంది ఉన్నారు కాబట్టి క్రమశిక్షణ చర్యల్లో భాగంగా మేము తీసేస్తున్నామని చెప్తున్నారు. మరి పని లేకపోతే క్రమశిక్షణ చర్యల్లో భాగంగా తీసేస్తున్నామని అంటే మీరు తొలగింపులు తొలగిస్తాం ఒక పక్క, రెండో పక్క కొత్త వాళ్ళని ఎలా నియమిస్తున్నారు? ఇది చట్ట వ్యతిరేకం. ఈ చట్ట వ్యతిరేక చర్యల్ని పోలీసు వారు మేము చెప్పాల్సింది, మీరు మా మీద కాదు మీ ప్రతాపం చూపించాల్సింది. అక్రమ మార్గాలు తొక్కుతున్న యాజమాన్యం మీద మీ ప్రతాపం చూపెట్టండి. అన్యాయం జరుగుతున్న కార్మికుల పక్షాన్ని నిలబడి దుర్మార్గంగా వ్యవహరిస్తున్న యాజమాన్యం మీద మీ ప్రతాపం చూపెట్టండి. అంతేగాని న్యాయంగా పోరాడుతున్న కార్మికుల మీద మీ ప్రతాపం చూపెట్టడం దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోండి, ప్రభుత్వం వైఖరి మారాలి, అప్పుడే మన సమస్య పరిష్కారం అవుతుంది. ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు కూడా కార్మికుల్ని తిట్టడం మానేసి వీళ్ళ సమస్యని, వీళ్ళ గోడుని వినండి. న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇంత నిర్బంధం ప్రయోగించినా సరే అనేక నిర్బంధాల మధ్య మన పోరాటం సమ్మె చేశాం. అలాగే అంత నిర్బంధాల మధ్య ఈ రోజు ధర్నాన్ని కూడా కొనసాగిస్తా ఉన్నాం. ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.